ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో కేటాయించినటువంటి నిధులు ఇప్పటివరకు చాలాసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడల్లా బడ్జెట్ వస్తుంది, బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ కేటాయింపులు జరుగుతాయని ఆశగా ఎదురు చూడటం, ఆ బడ్జెట్లో ఎలాంటి కేటాయింపులు జరగక నిరాశ చెందటం అనేది చాలా సంవత్సరాలుగా వస్తున్నటువంటి పరిణామం. కానీ ఈసారి కారణాలు ఏమైతే ఏవైనా కావచ్చు, అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉండటం, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉండటం కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించేటువంటి పరిస్థితి రావచ్చు, ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ఎంపీలు ఈరోజు కేంద్రంలో ఉండే ప్రభుత్వానికి కావాల్సిన సంఖ్యలో ఉండటం కావచ్చు, లేదా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారితో జరుపుతున్నటువంటి సన్నిహిత సంబంధాలు కావచ్చు, ఆయనకి ఈయనకు ఉండేటువంటి బలమైనటువంటి సంబంధాలు కావచ్చు, లేదా రాష్ట్రంలో కూడా బీజేపీ నాయకులు బలంగా కేంద్రం దగ్గర లాబింగ్ చేసి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఒక బలమైనటువంటి ఆర్థిక సహాయం కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. అది పోలవరం నిర్మాణం అనేది దేశ దేశ ఆహార భద్రతకే అవసరమైనటువంటి ప్రాజెక్టుగా నిర్మలా సీతారామన్ గారు పేర్కొన్నటువంటి అంశాన్ని నిజంగా మనం చాలా గొప్పగా చెప్పినట్టే. నిజంగానే పోలవరం ప్రాజెక్ట్ అనేది పూర్తయితే ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు దేశానికే మంచిది, మంచి చేకూర్చేటువంటి ప్రాజెక్టు అనేటువంటి కోణంలో కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అంటే అది నిజంగా ఆంధ్రప్రదేశ్కి అనుకూలమైనటువంటి అంశంగానే చూడాలి. అంతేకాకుండా పోలవరం నిర్మాణాన్ని ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తాం, నిధుల కోసం వెనకాడేటువంటి ప్రసక్తి లేదు అని చెప్పినటువంటి వైనం. అమరావతి రాజధాని నిర్మాణానికి కూడా ఇప్పుడు పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాం, అవసరమైతే మిగతా ఆర్థిక సహాయ సంస్థల నుంచి కూడా అమరావతికి మేము సపోర్ట్ చేస్తామని చెప్పినటువంటి వైనం. అలాగే మిగతా వెనకబడినటువంటి ప్రాంతాలకు ప్యాకేజ్, వెనకబడిన ప్రాంతాలంటే రాయలసీమ ప్రాంతానికి, ఉత్తరాంధ్ర ప్రాంతానికి స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వబోతున్నాం అని చెప్పి ప్రకటించడం. ప్రకాశం జిల్లా కూడా ప్రకాశం జిల్లా కూడా బాగా వెనకబడినటువంటి జిల్లా, అక్కడ కూడా అనేక రకాల సమస్యలు ఉన్నాయి, ఆ జిల్లాని కూడా దాంట్లో కలపటం. ఇది ఇది ఇదంతా సానుకూలమైనటువంటి అంశాలు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అందుతున్నటువంటి బలమైనటువంటి మద్దతు, మరి చక్కటి శుభవార్త మనం భావించవచ్చు. అంతేకాకుండా చెన్నై కారిడార్, ఇండస్ట్రియల్ కారిడార్ కూడా మరి దానికి కూడా కావాల్సినటువంటి నిధులు కేటాయిస్తాం, కొన్ని ప్రాంతాలను ఎంపిక చేసి ఆయా ప్రాంతాల్లో నిధులను కేటాయిస్తామని చెప్పి నిర్మలా సీతారామన్ గారు చెప్పినటువంటి వైనం. రహదారుల విస్తరణకు కావాల్సినటువంటి నిధులు కేటాయిస్తామని కూడా చెప్పారు. హౌసింగు, ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఫెసిలిటీసు, వీటన్నిటికీ ఇవన్నీ కూడా ఏంటంటే కలిసి వచ్చేటువంటి అంశాలు. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంతో బలమైనటువంటి సంబంధాలు ఉంటే రాష్ట్రాలు వాటంతట అవే అభివృద్ధి చెందుతాయి. ఎందుకంటే రాష్ట్రాలు పన్నుల రూపంలో సేకరించుకొని అభివృద్ధి సాధించాలంటే వాళ్ళ సాధ్యమయ్యే పరిస్థితి కాదు. ఆంధ్రప్రదేశ్లో ఆదాయపు వనరు లేనటువంటి రాష్ట్రం, నిజంగానే ఒక అనాథలాగా ఉన్నటువంటి రాష్ట్రానికి ఇవాళ బలమైనటువంటి మద్దతుతో కేంద్ర ప్రభుత్వం నుంచి బలమైనటువంటి సహకారం వస్తే తప్ప రాష్ట్రం నిలదొక్కునేటువంటి పరిస్థితి లేదు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డా, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డా, ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి సరైనటువంటి మద్దతు సహకారం లభించకపోబట్టే రాష్ట్రం చాలా కష్టాల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ ఈ మద్దతు లభించటం అనేది నిజంగానే రాష్ట్రం పురోగతి చెందటానికి, ఆర్థికంగా పుంజుకోవటానికి ఊతమిచ్చేటువంటి అంశంగా మనం భావించవచ్చు. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళ నిర్ణయం కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావటం అనేది ఈ ఈ రకమైనటువంటి పరిణామాలకు దారితీసింది అని మనం భావించవచ్చు.